Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో చూడ్డానికి అందంగా, తినడానికి టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే కప్పు గోధుమ పిండి, ఒక ఆలుతో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఇంటికి ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే కాస్త డిఫరెంట్గా, కొత్తగా ఉంటుంది. తిన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పొటాటో ఫ్లవర్స్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వామని ఇలా నలుపుతూ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని సాల్ట్ అంతా పిండిలో ఈవెన్గా కలిసేలా, ఇంకా నెయ్యి పిండికి పట్టేలా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా పిండిని బాగా కలిపాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి కాస్త గట్టిగా ఉండేలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని కాస్త గట్టిగా ఉండేలా కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పిండి నానేలోగా ఒక ప్లేట్లోకి ఉడికించిన బంగాళాదుంపని ఇలా మెదిపి తీసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బంగాళాదుంప మిశ్రమంలో అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ ఆలూలో బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా తడిపి పెట్టిన గోధుమ పిండిలోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఉల్లెను చేసుకొని పొడి పిండిని వేసి చపాతీలా ఒత్తుకోవాలి. పిండిని కలిపేటప్పుడు కాస్త గట్టిగా కలుపుకుంటే చపాతీని చేసేటప్పుడు సన్నగా చేయడానికి వస్తుందండి. ఇంకా వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు కూడా త్వరగా వేగి క్రిస్పీగా అవుతాయి. పిండితో వీలైనంత సన్నగా చపాతీని ప్రిపేర్ చేశాక చపాతీ స్క్వేర్లా వచ్చేలా ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి.
కట్ చేసిన చపాతీని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేశాక రివర్స్ చేసుకోవాలి. ఇలా తిప్పాక ఒక స్పూన్ బంగాళాదుంప మిశ్రమాన్ని మధ్యలో పెట్టుకోవాలి. ఆలు మిశ్రమం పెట్టాక ఇలా వీడియోలో చూపించినట్టుగా నాలుగు మూలలు కలిసేలా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగేసి ముందుగా ఫోల్డ్ చేసిన వాటిని ఇలా తీయాలి. అంతే అండి, సింపుల్గా ఇలా ఫ్లవర్ షేప్ వస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు కాస్త టైం టేకింగ్ ప్రాసెస్లా అనిపిస్తుంది, కానీ ఒకటి రెండు చేశాక చాలా ఇంట్రెస్టింగ్గా ఈజీగా అనిపిస్తుంది. మరొకసారి ఈ ఫోల్డింగ్ ఎలా చేయాలో చూద్దామండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఒక్కో ఫ్లవర్ని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకుంటే ఇవి చక్కగా వేగి క్రిస్పీగా అవుతాయండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఈ ఫ్లవర్స్ని వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే త్వరగా పైన కలర్ వచ్చేసి మాడినట్టుగా అవుతాయండి. ఇంకా ఇవి క్రిస్పీగా కూడా కావు. లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే చక్కగా వేగి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. అన్నింటినీ నిదానంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా ఇలా ప్రిపేర్ చేసుకొని టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే పొటాటో వీట్ ఫ్లవర్స్ రెడీ అండి.
ఇలా టొమాటో సాస్ ఇంకా కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసి సర్వ్ చేశారంటే చూడ్డానికి అందంగా, తినడానికి టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ ఆలును ఉడికించి పెట్టుకున్నారంటే ఈవినింగ్ అప్పటికప్పుడు పిండిని తడిపి ఈజీగా ఈ స్నాక్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.